కాశీ పట్టణంలో వారాహి దేవత ఇప్పుడు కూడా చీకటి పడగానే కాశీ పట్టణం అంతా తిరుగుతుంది చీకటి పెడగానే గుళ్ళ తలుపులు వేసేసుకుంటుంది అందుకే సూర్యోదయం అయితే ఇంకా వారాహి దర్శనం ఉండదు కాశీలో మనం చూడలేం కూడా ఆ వారాహి యొక్క స్వరూపాన్ని దగ్గరగా నిలబడి చూడడానికి ఎవరికి ధైర్యం సరిపోదు అందుకని ఏం చేస్తారంటే వారాహి దేవాలయం పైక సూర్యోదయానికి పూర్వమే పైన కన్నాలు ఉంటాయి ఆ కన్నాల్లోంచి చూడాలి వారాహిని కన్నాల్లోంచి చూసినందుకే ఉద్యోగం కలుగుతుంది అలా ఉంటుంది ఆవిడ స్వరూపం ఆ లలితా సహస్రంలో చెప్తారే దండనాయకి ఆవిడ సర్వసైన్యాధ్యక్షుడు లలితాదేవికి ఆ వారాహి ఇప్పటికీ కాశీలో తిరుగుతుంది రాత్రి వేళ లోపలికి వెళ్ళిపోతుంది తెల్లవారుతుండగా లోపలికి వెళుతుంది లోపలికి వెడుతుండగానే చీకట్లోనే అర్చకులు అర్చన చేసేసి తలుపులేసి వెళ్ళిపోతారు ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే ఆ పైనుంచి సార్ లోపలికి చూసి వెళ్ళిపోతారు అది